Kumar Tadisetti, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ డూప్లెక్స్ అండి. 140 గజాల్లో కట్టినటువంటి డూప్లెక్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. కబోర్డ్స్తో, వార్డ్రోబ్స్తో చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఓకేనండి. సో ఇది మనకి కోడెల రూట్లో ఈ డూప్లెక్స్ అయితే అందుబాటులో ఉంది. పూర్తి వివరాలు అన్నీ కూడా మీకు వివరిస్తానండి. బిల్డింగ్ ఎలా ఉంది ఏంటంటే పిన్ టు పిన్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను అనమాట. సో అంటే మీరు బిజీగా ఉంటారు, మీ వర్క్స్లో మీరు బిజీగా ఉంటారు కాబట్టి హౌస్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు చూపించాలన్న సదుద్దేశంతోనే కొంచెం లేట్ అయినా కూడా వీడియోలు ఎంతైనా కూడా పూర్తిగా చూపిస్తానండి. ఓకే, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. హౌస్ అయితే పడమరకి రోడ్ అయితే ఉంది. అదేవిధంగా మరి మెయిన్ సింహద్వారం వచ్చేసేసి నార్త్ ఫేసింగ్ అనమాట. ఓకేనండి. సో అది ఏ విధంగా ఉంది మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మాకు. అదేవిధంగా మీరు ఆ విధంగా సపోర్ట్ చేస్తే మేము మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీకు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ ఒకవేళ మీకు నచ్చితే కనుక నన్ను కన్సల్ట్ చేయండి. నేను డిస్ప్లే మీద నంబర్ ఇస్తున్నాను. నా పేరు Prem Kumar Tadisetti, 9966692396. Okay. So entrance సింహద్వారం మనం లోపలికి ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయి. అది డూప్లెక్స్ కాబట్టి లోపల స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. స్టెప్స్ కింద కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే అక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా పిన్ టు పిన్ అంతా కూడా క్లియర్గా చక్కగా డిజైన్ చేశారండి. ఓకే. సో ఇక్కడ చూడవచ్చు, డైరెక్ట్గా మీకు చూసుకుంటే కిచెన్ అయితే వస్తుందన్నమాట. ఓకేనండి. కిచెన్ చూడొచ్చండి, ఓపెన్ కిచెన్ అనమాట. ఓకే, చాలా చక్కగా డిజైన్ చేశారు. మీరు ఇక్కడ అంతా పిన్ టు పిన్ అంతా కూడా గమనించుకోవచ్చు. చాలా స్పేసియస్గా ఉంది. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ అయితే మరి 140 గజాల్లో ఉందండి. కార్ పార్కింగ్ కూడా అందుబాటులో ఉంది. ఓకేనండి. సో మెయిన్ సింహద్వారం వచ్చి నార్త్ ఫేసింగ్ అని చెప్పాం కదండి. మొత్తం బిల్డింగ్ మొత్తం మీద మీకు 3 బెడ్రూమ్స్ వస్తాయండి. కింద ఒక బెడ్రూము, పైన 2 బెడ్రూమ్స్ వస్తాయి. ఓకే, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేసియస్గా ఉంది. మీకు.